మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు గురువు అతిచార స్థితిలోకి, ఆల్రెడీ గురు అతిచార స్థితిలోనే ఉన్నాడు ఈ యొక్క సంవత్సరంలోనే. అందుకనే మనం చూస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ లేకుండా ఉంటే జరుగుతున్నటువంటి స్థితి కానీ, రాబోతున్నటువంటి అక్టోబర్ 19వ తారీఖు నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు గురువు యొక్క మార్పు అనేది జరుగుతున్నది. గురువు అతిచార స్థితిలోకి అంటే 0.04 డిగ్రీస్ నుంచి తన యొక్క మార్పు అనేది 0.020, 0.20కి మారాడు. ఆల్రెడీ 0.20లో నడుస్తున్నాడు. అంటే మిథునంలో ఉన్నటువంటి గురువు అలాగే 0.20, 0.21 అట్లా ఫాస్ట్గా వెళ్తూ తర్వాత కొంచెం స్లో డౌన్ అవుతూ తన యొక్క మార్పు అనేది గతి అనేది మారుతున్నది. అంటే మిథునంలో నుంచి మారుతూ కర్కాటకంలోకి వెళ్తున్నాడు. కర్కాటకంలో ఉచ్చ స్థానంలోకి వెళ్తున్నాడు. మీరు నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే వంగర ఆస్ట్రోలో నేను చెప్పాను ఆల్రెడీ మీకు ఈ యొక్క గతి అనేది ఎలా మారబోతున్నది. ఈ యొక్క సంవత్సరం నుంచి గురువు అతిచార స్థితిలో ఉండబోతున్నాడు. ఇక గురువు అతిచార స్థితి 8 సంవత్సరాల పాటు గురువు అతిచార స్థితిలో ఉంటున్నాడు అన్నమాట. గురువు అతిచార స్థితిలోకి వెళ్ళిన తర్వాత అంటే రాబోతున్నటువంటి అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు గురువు ఇంకా స్పీడ్ మూమెంట్లోకి, అంటే గురువు అక్టోబర్ 19లోకి తన యొక్క మార్పు కర్కాటకంలోకి వెళ్తాడు. డిసెంబర్ 5వ తారీఖు వరకు కర్కాటకంలో ఉంటాడు. డిసెంబర్ 5వ తారీఖు నుంచి మళ్ళీ వక్రగతిలో, మళ్ళీ రెట్రోగ్రేడ్ మూమెంట్లో వక్రగతిలోకి మారి తను తిరిగి మళ్ళీ తన యొక్క స్థితి వచ్చేటప్పటికి మిథునంలోకి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అన్నమాట. ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి రోజులు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. యాక్చువల్గా వక్రగతిలో వచ్చేటప్పటికి రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు. మనకు గ్రహాల్లో వచ్చేటప్పటికి చారస్థితి, అతిచార స్థితి అనేది ఉంటుంది. ఈ యొక్క గురువు అతిచార స్థితి అనేది మనం చూసుకున్నట్లయితే 1938 నుంచి 1945 వరకు జరిగింది యాక్చువల్గా. ఆ 1938 తర్వాత మళ్ళీ గురువు అతిచార స్థితి జరుగుతున్నది ఇప్పుడే అన్నమాట. గురువు అతిచార స్థితి ఎప్పుడైతే జరుగుతుంటుందో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేది మనం చూద్దాం. ముందుగా గురువు అతిచార స్థితితో పాటు గురువు మందగమనం కూడా ఉంటుందన్నమాట. అంటే ఒక సంవత్సరం పాటు గురువు ఒక రాశిలో ఉండాల్సినటువంటి గురువు కొన్ని కొన్నిసార్లు గురువు దానికన్నా ఎక్కువ టైం ఉండటం జరుగుతుంది. అతిచార స్థితికి రెట్రోగ్రేడ్కి కన్నా ఇంక మూడో స్థితి అన్నమాట. ఇటువంటి ప్రభావం కూడా వచ్చేటప్పటికి మనం 2021 2019, 20, 21 ఈ టైంలో కూడా చూసాం. అప్పుడు మనకు లాక్డౌన్ జరిగింది. ఇప్పుడు గురువు అతిచార స్థితి అనేది స్టార్ట్ అయింది. గురువు అతిచార స్థితి జరుగుతున్నప్పుడు ఆర్థిక మాంద్యం అనేది ఉంటుంది, మనీ ఫ్లో అనేది డిఫరెంట్గా ఉంటుంది. మరియు అదేవిధంగా ఫైనాన్షియల్గాను ఫుడ్కి కొన్ని కొన్ని ప్లేసెస్లో ప్రపంచంలో కొంచెం ఇలాంటివంటి కష్టాలనే ఉంటాయి. వాటితో పాటు బంగారం రేట్ అనేది బాగా పెరగటం, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి రేట్ రావటం అనేది జరుగుతుంది. గురువు యొక్క ప్రభావం అనేది ప్రపంచం మీద ఉండటంతో పాటు ద్వాదశ రాశుల వారి మీద కూడా ఉంటుంది. ముఖ్యంగా గురువు వచ్చేటప్పటికీ విద్యా సంబంధితమైన విషయాల్లోనూ, గృహంలో కొనుక్కోవటంలోను, వాహనం కొనుక్కోవటంలోను, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోను, మరియు అదేవిధంగా వైవాహిక జీవితం ఆరంభించటంలోను, వైవాహిక జీవితం లో ప్రశాంతతని, సంతాన ప్రాప్తిని, మరియు అదేవిధంగా కుటుంబంలో ఎదుగుదలని, వీటన్నిటికీ మూలకారకంగా గురువు ఉంటాడు. ఈ సంవత్సరం నుంచి రాబోతున్నటువంటి 8 సంవత్సరాల పాటు ఇక గురువు అతిచార స్థితిలో ఉన్నప్పుడు గురువు ఒక రాశిలో ఉండకుండా రెండు రాశుల్లో ఉంటూ ఉంటాడనమాట. అటువంటి పరిస్థితి రాబోతున్నటువంటి 48 రోజుల పాటు 48 డేస్ ఉంటాడు అన్నమాట. అంటే మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళి కర్కాటకంలో 48 రోజులు ఉంటాడు. 48 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి ఈ యొక్క కర్కాటకం నుండి మిథునంలోకి రావడం జరుగుతుందన్నమాట. ఇటువంటి పరిస్థితి ద్వాదశ రాశుల వారి మీద మరియు ప్రతి ఒక్క రాశి వారి మీద ఎలాంటి ఇంపాక్ట్ ఇవ్వబోతుంది అనేది చూద్దాం. ఎందుకంటే 48 రోజులు అనేది కూడా ఒక బిగ్ టైం కాబట్టి ఈ టైంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేది చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ ఉన్నటువంటి స్ట్రెస్ ఏదైతే ఉందో దాని నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. శని వక్రగతి, అదేవిధంగా గురువు అతిచార స్థితి అనేది కూడా కలిసి వస్తున్నది. రాబోతున్నటువంటి అక్టోబర్ 19వ తారీఖున ఈ యొక్క గురువు అతిచార స్థితిలోకి జరుగుతూ జరుగుతూ 19వ తారీఖున కర్కాటకంలోకి రాబోతున్నాడు. కర్కాటకంలోకి ఎప్పుడైతే ఈ యొక్క గురువు రావటం వల్ల వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతత అనేది పొందగలుగుతారు. ఎందుకంటే రాహు అర్ధాష్టమ స్థితిలో ఉండి కొన్ని కష్ట నష్టాలు కలిగిస్తూ ఉన్నాడు. పంచమంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతిలో కొంచెం యోగాన్ని ఇచ్చినప్పటికీ కూడా మిగతా గ్రహస్థితి గురువు అతి మూలకమైనటువంటి గ్రహం గురువు యొక్క స్థితి పాషాణమూర్తిగా లోహమూర్తిగా ఉన్నాడు. లోహమూర్తిగా ఉండి కొన్ని రోజుల నుంచి కష్టాలు పెడుతూ ఈ రాశి వారిని పరీక్షకు గురి చేస్తున్నటువంటి గురువు 19వ తారీఖున నుంచి 48 రోజుల పాటు కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ముఖ్యంగా వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. మరియు అదేవిధంగా రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఫైనాన్షియల్గా రావాల్సినటువంటి అవకాశాలు, మరియు అదేవిధంగా ఆర్థికంతో పాటు ఉద్యోగ అవకాశాల్లోనూ రావటం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పొచ్చు. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. స్త్రీలకి యోగాన్ని ఇస్తుంది, సంతాన ప్రాప్తిని ఇవ్వగలుగుతుంది. వివాహ సంబంధితమైన విషయాల్లో యోగకారకమైనటువంటి స్థితిగానే చెప్పచ్చు ఈ రాశి వారికి. భాగ్యస్థానంలోకి రాబోతున్నటువంటి గురువు విగ్రహ సంచారం ఇది సువర్ణమూర్తిగా మారబోతున్నాడు, కొంచెం యోగాన్ని ఇవ్వగలుగుతాడు. సువర్ణమూర్తిగా మారినటువంటి యొక్క గురువు యోగకారకమైనటువంటి ఫలితాన్ని పూర్తిగా ఇస్తాడు.
విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, విద్యార్థులు, స్కూల్ మేనేజ్మెంట్స్ వారికి మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. 48 రోజుల పాటు అనుకున్న దానికన్నా బిజినెస్ బాగా జరగటం, లోహ కార్మికులకి కూడా ముఖ్యంగా బంగారం లోహం చేసేటువంటి వారికి మరియు అదేవిధంగా బంగారం షాపులు రన్ చేస్తున్నటువంటి వారికి కూడా ఇది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. వీటితో పాటు వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. గురువు సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఆ యొక్క వివాహ సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈ కోర్టు వ్యవహారాల్లో ముందుకు జరగకుండా కష్టాలు కలుగుతూ ఈ యొక్క దాంపత్య జీవితంలో ముందుకు జరగలేనటువంటి వారు ఎవరైతే బాధలు పడుతున్నారో వారికి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి దశలోకి జీవితం అనేది కొంచెం ముందడుగు పడుతుంది. ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్ట నష్టాలని దాటుకొని ముందుకి వెళ్ళగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వృత్తిపరంగా చెప్పాలి అంటే ఎవరైతే హౌస్ కన్స్ట్రక్షన్ రంగంలో ఉండేటువంటి వారు, రియల్ ఎస్టేట్లో చేసేటువంటి వారు, బిజినెస్ చేసేటువంటి వారు, ఆ రియల్ ఎస్టేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, హౌసింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధితమైనటువంటి మెటీరియల్స్ అమ్మేటువంటి వారు, ఆ యొక్క షాపుల్లో పనిచేస్తున్నటువంటి వారు, పుస్తక రంగం ముద్రణ చేసేటువంటి వారు, ఆ యొక్క షాపుల్లో పనిచేస్తున్నటువంటి వారు, గృహోపకరణాలు అమ్మేటువంటి వారు, ఆ షాపుల్లో పనిచేసేటువంటి వారు, వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి స్థితిగానే చెప్పవచ్చు. వాటితో పాటు ఫైనాన్షియల్ గెయిన్ అనేది పొందడం అనేది జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా గురువు అష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. కుటుంబ అభివృద్ధి అనేది కలుగుతుంది. కుటుంబంలో సంతాన ప్రాప్తి కలగటం, కుటుంబ అభివృద్ధి కలగటం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం అనేది ఒక మంచి పరిణామంగా భావించవచ్చు. వాటితో పాటు రాశిలో ఉండేటువంటి వారికి ఇరుగు పొరుగు సఖ్యత కలిసి రావటం, దూరమైనటువంటి వారి దగ్గర అవ్వటం అనేది మానసిక సంతృప్తినిస్తుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా చెప్పాలి అంటే సంతాన ప్రాప్తి కలగటం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. స్త్రీలకి సంతాన ప్రాప్తి కలిగి మానసిక సంతృప్తి కలుగుతారు. కుటుంబ అభివృద్ధి దిశలోకి వెళ్తూ ఉంటుంది. స్వస్తి.